నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో తోపు మసారాకు చెందిన వేట వెంకటరమణయ్య సోదరులు సోదరిమణులు మాట్లాడుతూ మా తాతల కాలం నాటి ఆస్తులను మా కుటుంబం మా పితనన్న కుటుంబం రెండు వేల పదిహేడులో ప్రభుత్వ సర్వేయర్ ద్వారా విభజించి పంచుకున్నామని కానీ వేట సీనయ్య నా యొక్క స్థలంలో పశువుల కొరకు పాకలు నిర్మించి నాతో గొడవలు సృష్టిస్తున్నాడని రాజకీయ నాయకుల అండతో నాపై దుష్ప్రచారం చేస్తున్నాడని గ్రామంలోని పెద్దలు ఎవరైనా ఈ విషయంపై మాట్లాడితే వారిపై దృష్పచారం చేస్తున్నారని కావున పోలీసు వారు రెవెన్యూ వారు విచారించి న్యాయం చేయవలసిందిగా విజ్ఞప్తి చేశారు అలాగే స్థానిక శాసనసభ్యులు చంద్రమోహన్ రెడ్డి గ్రామ సర్పంచులు ఈ విషయంలో కలుగజేసుకుని విచారించి తమకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో శంకరయ్య కామాక్షి మీనమ్మ తదితరులు పాల్గొన్నారు నా నాకు ఇచ్చాడు వాళ్ళది రెండు భాగాలు ఉంటే మాది ఒక్క భాగమే కులిపించిన తర్వాత నేను ఎంతపోయి ఇంటికాడ ఎందుకుని పెట్టుపోయి రిజిస్టర్ చేయించుకున్నాను చేయించుకున్న తర్వాత దొంగ రిజిస్టర్ అన్నారు ఆ కాగితాలు తీసుకొచ్చి నేను చూపించాను ఆయనకి ఆయనకి మా చూపించాను కరెక్టే నేను చెప్పాడు ఇట్టే మమ్మల్ని పైసలు కట్టే దాంట్లో కూడా మాకు రావాలి ఇంకా అంటే మా వాకిట్లో పైసలు కట్టేసి మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నాడు అది ఇది రాజకీయ తరంగా తిరగతా ఓ తీసుకొని వచ్చి బళ్లపాళ్యా నుంచి కిరకాంపల్లి నుంచి ఒకడు కోడూరు నుంచి ఒకడు వాళ్ళకి పలుకుపూడి చాలా మంది ఉన్నారు ఆ మైపాటి నుంచి వాళ్ళందరూ వచ్చి నన్ను ఇబ్బంది పెడతా ఉన్నారు అడుకో పారి వచ్చి టెడిజం చేస్తున్నారు వాళ్ళని ఎక్కరు గట్టిగా ఇచ్చాలా అని మమ్మల్ని ఏమైనా మళ్ళీ కేసు నేను కేసు పెట్టాను కేసు పెడితే పోలీసు వాళ్ళు కూడా అడ్డం తిరిగారు మేము ముందు ఆస్తాము మీరు ఏమైనా బలవంతం చేస్తే అన్ని గందరగోళం చేసేది సార్ వాళ్ళు మీరు నాకు న్యాయం చేయాలి సార్ మీరు చంద్రమోహన్ రెడ్డి మమ్మల్ని వచ్చిన వాడు చూసి దాన్ని ఏదో మీకు మాకు న్యాయం చేయాలా అట్టా ఏరపోయిన గంగాధరు అందరికీ ఎవరికి ఇబ్బంది పెట్టడో అంత నీట్గా చేస్తాడు పసిపెట్టుపోయినా కూడా శుద్ధంగా చేస్తాడు ఆయన్ని ఎదర్లో పెట్టి గందరగోళంగా పసిమెటీలో పెట్టి గందరగోళంగా అందరికీ తప్పుగా తక్కువ తప్పు పరిష్కారం ఇచ్చారు అందరూ అంటే ఎంట ఉన్నారు ఇట్టా ఇబ్బంది పెడతాడు మమ్మల్ని అందరినీ చంద్రబాబు నాయుడికి లోకేష్కి ఎస్పి గారికి కలెక్టర్ గారికి డిఎస్పికి అందరికీ నా నమస్కారం నాకు ఇబ్బంది లేకుండా నాకు పరిష్కారం చేయాలి సార్ మీకు నమస్కారం అందరికీ యాభై సంవత్సరాల నుంచి ఆయన ఉంది ఆయన పేరుకి ఆయన ఉందాం మేము పెళ్ళిళ్ళు కూడా ఆయన ఊళ్ళోనే చేసుకున్నాము పిల్లకాయల కూడా పెళ్ళిళ్ళు కూడా ఆయనే చేసాము ఈ సమయం వచ్చి వాళ్ళకి మాది మాది అంటే చూద్దాం మా నాయనప్పుడే ఒక్కగోటే அந்த மாதேனா இப்படி வந்து குட்டியால் கட்டேஸ் பை கட்டி எரு போட்டு மல்லா வசாரம் காப்பு இப்படி வச்சி மாதிரி பைப்பாரே பைக்காக்கோட்ட ரோ அப்படி அந்த அது மா தமுடி மென் கே வரும் నలభై నలభై సంవత్సరాలు మా కింద తీసుకోవద్దు ఆ తర్వాత దుప్పకుంట్లోడాము దుప్పకుంట్లు తర్వాత మళ్ళీ పూర్తి చేసేము మళ్ళీ మాది నా పాట నేను ఆపుకున్నాను అది